ఏం మాట్లాడుతున్నావు మామ? ఇన్ని రోజుల నుంచి హైదరాబాద్ లో ఉండి ఒక్కసారి కూడా చార్మినార్ ఎక్కలేదా?
Welcome to Mem Mugguram. Let's explore Hyderabad episode one. Every week మంచి మంచి ప్లేసెస్ వస్తానే ఉంటాయి, మిస్ అవ్వద్దు అంటే ఇప్పుడే పేజ్ ని ఫాలో చేసి పెట్టుకో. మన ప్రతి హైదరాబాదీ గుండెల్లో కామన్ గా ఏదన్నా ఉందా అంటే అదే చార్మినార్, a symbol of love, legacy and history. Hyderabad's best monument, అది కూడా సిటీ మధ్యలో. ఇప్పుడు మనం ఏదైతే ల్యాండ్ మార్క్ అంటున్నామో దాన్ని ఫిఫ్టీన్ నైన్టీ వన్ లో కన్స్ట్రక్ట్ చేశారు, అంటే ఆల్మోస్ట్ ఒక నాలుగు వందల సంవత్సరాలు. అండ్ ఇప్పుడు ఇది ఒక పెద్ద షాపింగ్ బజార్. ఇక్కడ మనకి పది రూపాయల నుండి పది వేల వరకు ప్రతి ఐటమ్ దొరుకుతాయి. అండ్ మోస్ట్ హైలైటింగ్ పార్ట్ వచ్చేసి మనం చార్మినార్ ని ఎటు వైపు నుండి చూసినా కూడా ఫోర్ మినార్స్ కనిపించేలా కట్టారు. సో ఈ రోజు మనం Hyderabad most loved iconic place Charminar ఎక్కడానికి వచ్చేసినాం. అండ్ ఇక్కడ మీకు twenty five rupees entry ticket ఉంటది. అండ్ టికెట్ తీసుకున్నాక పైకి వెళ్ళడానికి ఒక వన్ ఫార్టీ స్టెప్స్ ఉంటాయి. అవి ఎక్కి వెళ్ళినాక వ్యూ వస్తది మామ, నెక్స్ట్ లెవెల్ ఉంటది. ఇక్కడ పైన మీకు మొత్తం four different types of views ఉంటాయి. అండ్ ఇక్కడ మీరు పైన వెళ్ళాక ఈచ్ అండ్ ఎవ్రీ వ్యూ చూస్తూ ఎంజాయ్ చేయొచ్చు. అండ్ అదే కాకుండా ఫోటో లవర్స్ మంచి మంచి ఫోటోస్ కూడా తీసుకోవచ్చు. ఆ తర్వాత మోస్ట్ ఫేమస్ నిమ్రా హోటల్ పోయి ఒక చాయ్ తాగి బన్ మస్కా అయితే తిన్నాం. మీరు ఎవరితో అయితే చార్మినార్ ఎక్కుదాం అనుకుంటున్నారో వాళ్ళకి రీల్ ఇప్పుడే షేర్ చేయండి. అండ్ మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం do follow Mem Mugguram.